హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పడానికి వచ్చాను, ఓకేనా? సో స్టోరీకి వెళ్ళే ముందు ఒక చిన్న సామెత, అతి వినయం ధూర్త లక్షణం, ఓకేనా? గుర్తుంచుకోండి, ఇది ఎందుకు చెప్పాను, స్టోరీ అయిపోయాక మీకే అర్థమైంది ఇది ఎందుకు చెప్పానని. ఒక ఊర్లో నారాయణ అని ఒక వ్యక్తి ఉన్నాడు, ఓకేనా? నారాయణకి బాగానే డబ్బు అది ఉంది. నారాయణకి ఒకే ఒక్క కొడుకు, అతని పేరు సురేష్. ఓకే, కొడుకు పేరు సురేష్. అండ్ నారాయణ ఇంటి పక్కన వినయ్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు, ఓకేనా? వినయ్ ఎవరో కాదు, మన సురేష్ ఫ్రెండే. ఓకే, ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఏంటంటే అక్కడ నారాయణకి సురేష్ దూరంగా ఉండటం వల్ల ఇంటి బాధ్యతలు చాలా తక్కువగా చూసుకుంటుంటాడు, ఓకేనా? సో వినయ్ ఏంటంటే ఆ ఊర్లోనే ఉంటాడు కాబట్టి నారాయణ కొంచెం క్లోజ్గా, కొంచెం ఏదైనా అవసరమైతే నియర్ బై ఉంటాడు కాబట్టి ప్రతి దానికి అవైలబుల్గా ఉంటాడు. సడన్గా ఒకరోజు ఏమైందంటే నారాయణకి హెల్త్ బాగుండదు, ఓకేనా? ఆయన దగ్గర ఉన్న డబ్బు అంతా ఆల్రెడీ వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల ఆయన దగ్గర లిక్విడ్ క్యాష్ ఉండదు. సో సడన్గా హాస్పిటలైజ్ అవ్వడం వల్ల సో ఏం చేయాలో తెలియక కొడుకు ఫోన్ చేస్తే కొడుకు నేను రాలేకపోతున్నానని చెప్పడం వల్ల సో నారాయణ వినయ్ని బాగా నమ్ముతాడు. సో నా కొడుకు తర్వాత కొడుకులాగా చూసుకుంటున్నాడని నమ్ముతాడు. నమ్మి తన బీరువా తాళం మన వినయ్కి ఇచ్చి, వినయ్ అందులో నా ఇంటి దస్తావేజులు ఉన్నాయి, వెళ్ళి తాకట్టు పెట్టి అమౌంట్ తీసుకొస్తే నేను హాస్పిటలైజేషన్కి మనం కట్టుకోవడానికి వాడుకోవడానికి యూజ్ ఉంటుందని చెప్పి వినయ్ని నమ్ముతాడు. సో వినయ్ కూడా అంతే వినయంగా నారాయణకి బాగా వినయంగా ఉంటూ ఆయన ప్రతి ఒక్క పని చేసుకుంటూ సరే అని చెప్పి వెళ్ళి దస్తావేజులు అవన్నీ తీసి చూస్తూ ఆ డాక్యుమెంట్స్ అన్నీ చూస్తూ ఉంటే వినయ్కి ఎక్కడ లేని ఒక ఆలోచన వస్తుంది. వీటిని తాకట్టు పెట్టడం ఎందుకు, నా పేరు మీద మార్చుకుంటే అయిపోదా అని అనుకుంటాడు, ఓకేనా? So this is the twist friends. తాకట్టు పెట్టడం ఎందుకు, నా పేరు మీద మార్చుకుంటే అయిపోదా. సో ఏం చేస్తాడు, అక్కడ బయటికి వెళ్ళి తన పేరు మీద మార్చుకొని అప్పుడు తాకట్టు పెట్టి ఆ డబ్బులు తీసుకొస్తాడు. ఆ డబ్బులు తీసుకొచ్చి నారాయణ తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి చూసుకుంటూ ఉంటాడు. ఇంతలో తన కొడుకు ఎంట్రీ ఇస్తాడు, సురేష్. ఏమైంది మా డాడీకి, ఎందుకు ఇలా అయింది అని చెప్పి వస్తాడు. సో వినయ్ సురేష్ చూసి వినయ్ని పలకరిద్దామనే లోపు వినయ్ సైలెంట్గా తప్పుకుంటాడు. అప్పటికే సురేష్కి ఏదో ఎక్కడో డౌట్ వస్తూ ఉంటుంది, ఇంత డబ్బు ఎలా వచ్చింది, హాస్పిటల్కి ఎవరు పే చేశారు, ఎలా అయిందని. సో తర్వాత నారాయణ చెప్తాడు సురేష్కి, ఇలా సమయానికి చేతిలో డబ్బు లేక నేను వినయ్ని మనీ అడగాల్సి వచ్చింది. సో వినయే మన ఆస్తి పత్రాన్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టి ఆ డబ్బు తీసుకొచ్చి ఇలా హాస్పిటల్ అయింది. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఆల్రెడీ మొత్తం పత్రాలన్నీ వినయ్ తన పేరు మీద మార్చుకున్నాడు. ఆ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఎవరో కాదు, మన సురేష్కి పాతకాలటి ఫ్రెండ్. ఆల్రెడీ తను వినయ్ ఎప్పుడైతే ఆస్తి పత్రాలు మారుస్తున్నాడో తను ఆల్రెడీ సురేష్కి ఫోన్ చేసి చెప్తాడు, ఇలా మీ ఇంటి పత్రాలని తన మీద మార్చుకుంటున్నాడు, అది మీకు తెలుసా అని. అప్పుడే సురేష్కి ఒక మాస్టర్ ప్లాన్ వస్తుంది, ఓకేనా? ఇది ట్విస్ట్, లాస్ట్లో రివీల్ చేస్తాను, ఓకే? సో ఇప్పుడు ఏమైంది, వినయ్ మొత్తానికి సురేష్ తెలుసుకుంటాడు. సో తన ఆస్తి మొత్తం వినయ్ పేరు మీద పారిపోయింది. అలాగే ఆ విషయాన్ని తన తండ్రి అయిన నారాయణ కూడా చెప్తాడు, వినయ్ నువ్వు అతిగా నమ్మావు, సో వినయ్ చేసిన పని చూస్తే నువ్వు తాకట్టు పెట్టమన్నావు, తను తన పేరు మీద మొత్తం మార్చేసుకొని ఆ తర్వాత దాన్ని తాకట్టు పెట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి నీకు చూపించాడు, సో ఎలా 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 నమ్ముతావు అని చెప్పి అడుగుతాడు సురేష్ని. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే సురేష్ ఆ తహసీల్దార్ ఎవరైతే తన ఫ్రెండ్ ఉన్నాడో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో తనకి చెప్తాడు, తను ఏదైతే చేస్తున్నాడో ప్రతి ఒక్కటి చెయ్యి తను చెప్పినట్టే, కానీ ప్రతి దాని మీద ఒక ఎక్స్ట్రా పేపర్ అనేది రాయిపించు అంటాడు. ఆ ఎక్స్ట్రా పేపర్ ఏంటో కాదు, పవర్ ఆఫ్ పట్టా. ఆ పవర్ ఆఫ్ పట్టాని ఏదైతే ప్రాపర్టీ, ప్రతి ప్రాపర్టీ ఏదైతే వినయ్ పేరు మీద మార్చుకున్నాడో ఆ ప్రాపర్టీ యొక్క ప్రతి పవర్ ఆఫ్ పట్టా సురేష్ చేతిలో ఉంటుంది. సో ఈ విషయం అనేది మన వినయ్కి తెలియదు పాపం. సో అమాయకంగా మొత్తం రాయించుకున్నాను అన్న ఉద్దేశంలో ఉంటాడు తప్ప ఇంత జరిగిందని వెనక్కి తెలియదు. సో ఇదంతా ఎవరు జరిపించారు? మన సురేష్. తెలివిగా ఆలోచించి నా తండ్రికి నాకు తెలియకుండా మా ఆస్తిని నువ్వు రాపించుకుంటావా, సో నీకు కూడా తెలియకుండా నీ ఆస్తిని నేను రాపించుకుంటాను అని చెప్పి ఒక ఫైనల్ మెసేజ్ అనేది సురేష్ మన వినయ్కి ఇస్తాడు. సో దీన్ని బట్టి మీకేం అర్థమైంది ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఈజీగా మీ దగ్గరికి వచ్చి మీకు కావాల్సిన పనులు చేస్తున్నారంటే నమ్మద్దు. అతి వినయం ధూర్త లక్షణం. ఓకే.